నిన్న ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ కళాశాలలో, అక్బర్నగర్లో గల కళాశాలలో రక్షిత అనే అమ్మాయి, ఫస్ట్ ఇయర్ చదువుతున్న అమ్మాయి ఆత్మహత్య పాల్పడింది. ఈ ఆత్మహత్య గల కారణాలు ఎందుకు ఏమిటి అని ఇంకా ఇప్పటి వరకు పోలీసులు నిగ్గు తేల్చలేదు. ఆత్మహత్య చేసుకున్న సమయంలో అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాలు కూడా పనిచేయలేదు. అవి కూడా పలు పలు అనుమానాలు తావుతీస్తున్నాయి. సీసీటీవీ కెమెరాలు ఆ రోజు నుంచి ఎందుకు పనిచేయడం మానేసినాయి? అంత అంతకుముందు ఆత్మహత్యకు గల కారణాలు చెప్పమని మేము కోరుతుంటే అక్కడ ఉన్న సిఐ గారు అమ్మాయి యొక్క శవాన్ని తీసుకుపోయి పోస్ట్ మార్టం పోలీసు హాస్పిటల్ పంపించారు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చే వరకు ఆపాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తుంటే మా మమ్మల్ని పక్కన నూకేసి అరెస్ట్ చేసి మమ్మల్ని పక్కన నూకేసి మరీ ఆ శవాన్ని తీసుకుపోయి పోస్ట్ మార్టం చేయించడం జరిగింది. అంటే ఇది వెనుక ఒక అధ్యాపక బృందం కావచ్చు, ఈ పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఇద్దరు కలిసి ఒక కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. కావున ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు పోచారం శ్రీనివాస్ గారు స్పందించి ఈ కేసు నీరు గార్చకుండా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సారు గారు, ఎమ్మెల్యే గారు మీరు స్పందించి వెంటనే ఆ అమ్మాయికి న్యాయం చేయాలని మేము మేము కోరుతున్నాం. ఆ అమ్మాయికి కూడా ఆ కుటుంబానికి ఇరవై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించాలి. ఎందుకంటే వాళ్ళు పేద కుటుంబ కుటుంబీకులు కాబట్టి వాళ్ళకు ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం.